నమస్తే అండి. ప్రేమించాక ఏమైందంటే నవల part 9 చదువుతున్నానండి. విని ఆనందించండి. కీర్తి మాటలు గుర్తుకొచ్చాయి. ఇన్నేళ్లుగా మనల్ని పెంచిన పెద్దవాళ్ళకి మన మీద హక్కు లేదని ఏమాత్రం అనకండి అంది. ఆమె మాటల్లో వాస్తవం ఉంది, కానీ అనుభవం లేదు. తరతరాలుగా వయసొచ్చిన యువతీ యువకులు ప్రేమించుకోవడం మానలేదు. వారి ప్రేమను ఈ పెద్దలు ఖండించడము మానలేదు. రష్మి కాఫీ తీసుకొచ్చింది. Thank you భయ్యా అంది చిరునవ్వుతో. మహేంద్రకి కాఫీ అందించి తన కొంగుతో నుదుటి పట్టిన చెమట తుడిచింది. మరాఠీలో ఏదో చెప్పి నవ్వుతుంది. సిద్ధార్థ ఉదయ్ ఎదురుగు ఉన్న స్టూల్ మీద కూర్చుని ఆమె ముఖంలోని ఆనందాన్ని గమనిస్తున్నాడు. ఇందాక మహేంద్ర చెప్పిన ఏ కష్టమో ఆమెకు తాకినట్లుగా అతనికి అనిపించలేదు. భువిలో ఉన్న ఆనందాలన్నీ తనకు స్వంతమైనట్లు ఆమె అతని మీద చెయ్యి వేసి కూర్చుని కబుర్లు చెబుతుంది. భయ్యా, రష్మి పిలిచి కాఫీ ఇచ్చింది. ఆసుపత్రి ఆవరణలో ఉన్న సౌత్ ఇండియన్ హోటల్లో కాఫీ దొరుకుతుంది. మహేంద్ర కొన్నాళ్ళు మద్రాసులో ఉండి ఉద్యోగం చేయడం వల్ల కాఫీ అలవాటైందట. రష్మికి కాఫీ సహించదు, అయినా అతని కోసం కాఫీనే తీసుకొస్తుంది. మీలాంటి స్నేహితుడు ఉండటం అతని అదృష్టం. రాత్రింబగళ్ళు సొంత వాళ్ళకన్నా ఎక్కువగా చూసుకుంటున్నారు. అతనికి ఎవరూ లేరా? అడిగింది రష్మి. సిద్ధార్థకి ఏం చెప్పాలో తోచలేదు. ఉన్నారు, అతనికి స్పృహ వచ్చాక వాళ్ళకి తెలియచేస్తాను అన్నాడు. సృష్టిలో తీయనిది స్నేహమని ఎందుకంటారో మిమ్మల్ని ఇద్దరిని చూస్తే ఇప్పుడు అర్థమవుతుంది అంది రష్మి. సిద్ధార్థ కాఫీ తాగుతూ ఆలోచనలో పడ్డాడు. అనుకోకుండా ప్రేమలో పడినట్లే తను అనుకోకుండా స్నేహంలో పడ్డాడు. ప్రతిదీ తన జీవితంలో యాక్సిడెంటల్గా జరగటం వరమా శాపమా? ఏం చెయ్యాలో ఎక్కడికి వెళ్ళాలో నిర్ణయించుకోకుండా ఒక రాత్రి వేళ ఇల్లు వదిలిపెట్టి వచ్చేసిన తనకి వారం రోజులుగా ఒక ఆశ్రయం లభించింది. స్పృహలోకి వస్తాడో రాడో తెలియని ఈ పేషెంట్ని వదిలిపెట్టిపోదామంటే మనసు ఒప్పడం లేదు. ఈ మారుమూల గ్రామంలో ఇలా అతని ముందు కూర్చుని రాత్రి పగలు గడుపుతూ ఎన్నాళ్ళు? అలసటగా అనిపించి తల వెనక్కి జారేసి గోడకు ఆనుకుని పడుకున్నాడు సిద్ధు. ఇంకా మీ నుండి రక్తం తీయడం డాక్టర్గా నేను చేయలేని పని. I'm sorry హిందీలో చెప్పాడు సిద్ధార్థతో డాక్టర్. పర్వాలేదు డాక్టర్, అతను రక్షించండి ఆర్దింపుగా అడిగాడు సిద్ధార్థ. మిస్టర్ సిద్ధార్థ, నాకు అతని ప్రాణం ఎంత విలువైనదో మీ ప్రాణము అంతే. ముందు మీరు నర్సు ఇచ్చే పండ్ల రసం తీసుకోండి అన్నాడు డాక్టర్. సిద్ధార్థ నీరసంగా నవ్వి నర్సు అందించిన జ్యూసు తీసుకుని తాగుతుంటే అడిగాడు, అతని తాలూకా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేశారా? సిద్ధార్థ ఆందోళనగా చూశాడు. నాకైతే ఏమీ హోప్ కనిపించడం లేదు. ఒక న్యూరో సర్జన్గా ఇలాంటి యాక్సిడెంట్ కేసులు చాలా చూశాను. బ్రతికే వాళ్ళు 20% కూడా ఉండరు. ఎందుకైనా మంచిది, వాళ్ళకి తెలియచేయండి డాక్టర్ లేచి వెళ్తూ అన్నాడు. అతను ఎక్కడ పనిచేస్తున్నాడో చెప్పినట్టు గుర్తు, కానీ ఆ పేరు సరిగ్గా గుర్తు రావటం లేదు. గుర్తులు చేసుకుని వాళ్ళ ఆఫీస్కి వాళ్ళకి తెలియజేస్తాను డాక్టర్.
అన్నాడు సిద్ధార్థ. డాక్టర్ ఆశ్చర్యంగా, మీకు అతనికి ప్రాణ స్నేహం అన్నారే, ఎవరో స్ట్రేంజర్ గురించి మాట్లాడినట్టు మాట్లాడుతున్నారేంటి మీరు అన్నాడు. ప్రాణ స్నేహమే, అతని ప్రాణం ప్రమాదంలో పడ్డాక. అంతవరకు స్నేహం లేదు, ఇప్పుడే స్నేహం అయింది అని జరిగిందంతా చెప్పాడు ఆయనకి. డాక్టర్ సంభ్రమంగా చూశాడు. పక్కింటి వాడికి ప్రమాదం జరిగితే కూడా మనకెందుకులే అనే ఈ మనుషులు తప్పించుకుపోయే ఈ రోజుల్లో ఎవరో తెలియని వ్యక్తి కోసం రక్తదానం చేసి ఇంత శ్రమపడి, ముఖ్యంగా మీరు గాయాలతో ఉండి కూడా అతని భుజాన వేసుకుని ఇంత దూరం తీసుకొచ్చారే, మిమ్మల్ని ఏమనుకోవాలి? మానవత్వం ఇంకా బ్రతికే ఉంది మనుషుల్లో అన్నదానికి ఉదాహరణ అనుకోవాలా అన్నాడు. సిద్ధార్థ చిన్నగా నవ్వాడు. ఆ పరిస్థితిలో నేను ఉండి అతను నాలా ఉన్నా అతను ఇలాగే రక్షించేవాడు. ఇందులో నన్ను పొగడటానికి ఏం లేదు డాక్టర్ అన్నాడు. No no, you are great. Doctor అతని భుజం తట్టి, త్వరగా వాళ్ళ ఆఫీసు పేరు గుర్తు తెచ్చుకోండి అని వెళ్ళిపోయాడు. సిద్ధార్థ బెడ్ మీద పడుకుని జ్ఞాపకం చేసుకోసాగాడు. ఉదయ్ చెయ్యి అందిస్తూ చెప్పిన ఆ కంపెనీ పేరు గుర్తు రావటం లేదు. తలంతా దిమ్ముగా అనిపించింది. తల విదిలించి మళ్ళీ గుర్తుకు చేసుకోవడానికి ప్రయత్నించసాగాడు. పోనీ పోలీస్ రిపోర్ట్ ఇద్దామా అని కూడా అనుకున్నాడు. డాక్టర్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు, నర్సు వచ్చి చెప్పింది. సిద్ధార్థ లేచి ఆమెను అనుసరించాడు. డాక్టర్ ఇంకా ఇద్దరు డాక్టర్లతో చర్చిస్తున్న వాడల్లా డాక్టర్ని చూసి చెప్పాడు. సిద్ధార్థ, ఉదయ్కి అర్జెంటుగా ఆపరేషన్ చేయాలి. ఇక్కడ ఈ పల్లెటూరులో సరైన అనస్థటిస్ట్ కూడా లేరు. మీరు వెంటనే ఢిల్లీ తీసుకెళ్ళండి. అక్కడ డాక్టర్ నాయక్ ఉంటారు. నేను లెటర్ రాసిస్తాను. ఈ రాత్రికి అంబులెన్స్లో పంపించడానికి ఏర్పాట్లు చేస్తాను. మీరు ఇక్కడ సంతకాలు పెట్టాలి అంటూ ఓ రిజిస్టర్ ముందుకు తోశాడు. సిద్ధార్థ ఓ నిమిషం ఆలోచించి అడిగాడు. నాకు అతనితో ఏ రిలేషన్ లేదు. నేను ఆపరేషన్కి అంగీకారం తెలుపుతూ సంతకం పెట్టవచ్చా? డాక్టర్ వెంటనే అన్నాడు. మీ ఇద్దరి మధ్య ఉన్నది ఇప్పుడు రక్త సంబంధం అనుకో, ప్రాణం కాపాడటం ముఖ్యం అన్నప్పుడు సోదరుడిగా సంతకం చేయొచ్చు, ఆలోచించే వ్యవధి లేదు. ఇంకా సిద్ధార్థ ఆలోచించలేదు. అతని ప్రాణం నిలుస్తుందంటే అలాగే చేస్తాను డాక్టర్ అంటూ సైన్ చేశాడు. ఆ రాత్రికే కదలిక లేని ఉదయని తీసుకుని సిద్ధార్థ అంబులెన్స్లో ఢిల్లీ బయలుదేరాడు. ఒకటా రెండా 6 రోజులు గడిచిపోయాయి. పేపర్లో ప్రకటన ఇస్తూనే ఉన్నాను. అసలు వాడు ఈ దేశంలో ఉన్నాడా లేదా అనే అనుమానం వస్తుంది. మరీ ఇంత మొండితనమా? రాజారావు ఉద్రేకంగా అరిచాడు. యాపిల్ జ్యూస్ తాగుతున్న శృతికీర్తి తలెత్తి సిద్ధార్థ రూను పరీక్షగా చూసింది. అసలు జరగకూడదని ఏదైనా జరిగిందేమోనని నాకు భయంగా ఉంది విశ్వనాథం, రాజారావు భయంగా విశ్వనాథ్తో అన్నాడు. ఛా ఛా, అలాంటిదేం జరిగి ఉండదు. పోనీ పోలీసు రిపోర్ట్ ఇచ్చి చూద్దాం, ధైర్యం చెప్పాడు విశ్వనాథం. శృతికీర్తి లేచి రాజారావు దగ్గరకు వస్తూ అంది. పోలీసులకు తెలియకపోయినా ఒక వ్యక్తికి తప్పకుండా మీ అబ్బాయి ఎక్కడ ఉన్నది తెలుస్తుంది అంకుల్ అంది. రాజారావు, విశ్వనాథ్ ఒకేసారి ఆశ్చర్యంగా ఆమె వైపు చూశారు. మీ అబ్బాయి ప్రేమించిన అమ్మాయికి అని గ్లాసులో జ్యూసు చిప్ చేయసాగింది శృతి. కానీ ఆ అమ్మాయి అడ్రస్సు మనకు తెలియాలిగా అన్నాడు విశ్వనాథం. రాజారావు ఎర్రనైన మొహంతో అన్నాడు, నాకు తెలుసు. శృతి తన కళ్ళు మాత్రం ఆయన వైపు తిప్పి చూస్తే, మరైతే ఎందుకు ఊరుకున్నారు? ఊరుకుని తప్పే చేశానమ్మా. ఇప్పుడే ఫోన్ చేసి వాళ్ళ నాన్నతో మాట్లాడతాను. ఆయన ఆవేశంగా ఫోన్ వైపు నడవబోయాడు. శృతి ఆయన దారికి అడ్డగా వచ్చి నిలబడి అంది, తొందరపడకండి అంకుల్, మీరు గట్టిగా అడిగితే వాళ్ళు తమకేమి తెలియదు అనొచ్చు. ఆ అమ్మాయి తండ్రి ఏం చేస్తాడో, అతని లెవెల్ ఏమిటో నాకుతో చెప్తే అటు నుండి నరుక్కు రావచ్చు. రాజారావు ఆమె దూరదృష్టి మెచ్చుకున్నట్లుగా, ఎక్సలెంట్ ఐడియా బేబీ అన్నాడు. శృతి నవ్వి అంది, అన్ని రహదారుల్లో వెళితే అయ్యే పనులే ఉండవు అంకుల్. ఆ సూక్ష్మం గ్రహించగలిగాను కనుకే ఇన్ని బిజినెస్లు ఒక్కదాన్నే చూసుకోగలుగుతున్నాను. ఆ విశ్వనాథ్ అంకుల్కి ఏదో ముఖ్యమైన పని ఉందన్నారు, ఆయన వెళ్ళిపోతారు, మనం డిన్నర్ చేస్తూ మాట్లాడుకుందాం అని విశ్వనాథ్ అంక చూసింది. ఆమె చూపుని గ్రహించినట్లుగా, ఎస్ ఎస్ నేను ఇంకా బయలుదేరుతాను అని విశ్వనాథం బయలుదేరి వెళ్ళిపోయాడు. శృతి రాజారావు దగ్గరికి వెళ్ళి అంది, చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి. కోటీశ్వరుల అబ్బాయికి ఎరవేసిన ఆ మధ్యతరగతి తండ్రిని నేరుగా వెళ్ళి మీ అమ్మాయి ప్రేమించిన మా అబ్బాయిని ఎక్కడ దాచావు అంటే చెప్పడు. ముందు అసలు ప్రేమించినందుకే పాశ్చాత్తాపడేలా చెయ్యాలి. ఇక ముందు వాళ్ళ అమ్మాయి ఎవరిని ప్రేమించినా భయపడేలా చెయ్యాలి. You got it? Rajarao అర్థం కానట్టుగా తలడ్డంగా ఊపాడు. అర్థమయ్యేటట్లుగా చెప్తాను పదండి అని డైనింగ్ టేబుల్ దగ్గరికి దారి తీసింది. సాంబమూర్తి 3 రోజుల తర్వాత ఆ రోజే ఆఫీస్కి వచ్చాడు. మనసంతా గందరగోళంగా ఉంది. వెళ్ళిన వివేకానంద్ ఉదయ్ జాడ ఇంకా ఏమీ తెలవలేదని, బహుశా జీపుతో పాటు కాలిపోయే ఉంటాడేమోనని ఆఫీసు వాడు అభిప్రాయపడుతున్నారు. ఫోన్ చేశాడు. ఉదయ్ గుర్తుకొస్తేనే సాంబమూర్తికి మనసంతా కన్నీటితో నిండిపోయి పొంగిపోవటానికి సిద్ధమవుతుంది. సాధారణంగా మగవాడికి కన్న బిడ్డల కన్నా జీవితంలో ముందుగా వచ్చేది మేనల్లుళ్ళు, మేనగోడళ్ళు. అందుకే వారి మీద విపరీతమైన ప్రేమను పెంచుకుంటారు. శకుంతలను ఉదయని తను ఎంతగా ప్రేమించాడో, తన చేతులతో ఎత్తుకుని ఎలా పెంచాడో గుర్తుకు వస్తే తట్టుకోలేకపోతున్నాడు ఆయన. అది ఒక కోణం. ఇంకో కోణం నుంచి చూస్తే కీర్తికి కాబోయే భర్త, తన కూతురికి నిశ్చయమైన తన అల్లుడు. ఇంత బాధని కీర్తి చిన్న హృదయం ఎలా భరిస్తుందో అన్న ఆలోచనకే ఆయన హృదయం 1000 ముక్కలైపోతున్నట్లుంది. జరిగిన అన్యాయం ఎలాగో జరిగింది. ఆ ఆవేదన నుండి కోలుకోకుండా నలుగురు అనే మాటలు ఆ లేత మనసుని ఎంతగా కలవరపరుస్తున్నాయో తలుచుకుంటేనే సుభద్రలా నేను దాన్ని గుండెలు హత్తుకుని పొగిలి ఏడిస్తే అయినా ఈ భారం తగ్గుతుందేమో అనిపిస్తుంది. శకుంతల కీర్తి పాదమహిమ వల్ల ఇలా జరిగింది అనడం మాత్రం ఎంత మర్చిపోదామని ఆయన తండ్రి హృదయం మరవలేకపోతుంది. తన బంగారు తల్లిది దురదృష్ట జాతకమా? ఆమెతో నిశ్చితార్థం అవడం వల్లనే ఉదయ్ అల్పాయుష్కుడు అయ్యాడా?
బావ బావ ఎందుకు ఫస్టింగ్లో అడ్డం ఉంది, వద్దు.
బహుశా ఈ మాటలు వినడం కన్నా పెద్ద శిక్ష తల్లిదండ్రులకి ఇంకోటి ఉండదు. శకుంతల అన్న మాటలకు ఆయనకు ఆమె మీద పెద్దగా కోపం రావడం లేదు. కీర్తికే శకుంతలకు ఆ దృష్టిలో పెద్ద తేడా లేదు. ఇద్దరూ తనకు సంబంధించిన వాళ్లే. కానీ ఈ పాడులోకం చెడుకే ముందు మంచికి వెనక ఉంటుంది. రేపు నిజంగా కీర్తి బతుకుని ఈ మాటలు కాల్చివేస్తేనో? 19 ఏళ్ల తన కూతురు భవిష్యత్తు ఏం కావాలి? ఈ పరిణామాలన్నీ తట్టుకునే ధైర్యం తను ఇవ్వగలడా? తన భార్య అన్నం నీళ్లు ముట్టకుండా ఏడుస్తుంది. అసలే అరాకొర ఆరోగ్యంతో ఉండే ఆమె ఈ దెబ్బతో మంచం పెట్టినా పట్టొచ్చు. కానీ కీర్తి ఆ నిస్తేజమైన చూపులో ఈ నిందలను భరిస్తూ బొమ్మలా కూర్చుని ఉంది. ఆ మనసులో ఏముంది? పెదవి విప్పి చెప్పలేదే. ఎలా ఆమెను మామూలు మనుషుల్లో పడేయటం? ఈ వయసులో అది తన వల్ల సాధ్యమవుతుందా? సాంబమూర్తికి ఎదురుగా లెడ్జర్లో ఉన్న అంకెలు కూడా మసక మసకగా సరిగ్గా కనపడటం లేదు. జీవితమే మసకబారిపోయినట్లుగా చీకటిగా అనిపిస్తుంది. కళ్ళజోడు తుడిచి పెట్టుకుంటూ మనసులో ఆలోచనలు కూడా తుడవడానికి ప్రయత్నించాడు. నమస్తే సార్. ఆ పలకరింపుకి తుళ్ళిపడి చూశాడు. తెల్లని లాల్చీ పైజామాలో కారాకీలతో నుదుటి మీద గంధం కుంకుమ అక్షింతలు కలిపిన బొట్టు పెట్టుకున్న ఒక నడి వయసు వ్యక్తి గార పట్టిన పళ్ళన్నీ బయటపెట్టి నవ్వుతూ కనిపించాడు. జర్దాపాను వాసన గుప్పుమంది. మీరు అని చెప్పమన్నట్లు చూశాడు ఆయన. అతను సాంబమూర్తి ముందున్న కుర్చీ జర్రును జరుపుకుని కూర్చుంటూ, నా పేరు నాగరాజు, మీతో చిన్న పనుంది అన్నాడు. చెప్పండి అన్నాడు సాంబమూర్తి. కేశవరం దగ్గర గవర్నమెంట్ కాంట్రాక్టర్కి మీకు టెండర్ నడుస్తున్నారంట కదా అని ఆయన వంక చూశాడు. ఆయన తల ఊపి, అవును, నిన్న మొన్న ఇంట్లో ఇబ్బందుల వల్ల నేను రాలేదు, ఇవాళ పంపించేస్తాం. ఇంతకీ మీరు దానికోసమేనా వచ్చింది అని అడిగాడు. నాగరాజు నవ్వుతూ అంతదాకా కింద ఉంచిన బ్రీఫ్ కేసు తీసి టేబుల్ మీద పెట్టాడు. తీసి చూడండి సార్, మీకే తెలుస్తుంది అన్నాడు. సాంబమూర్తి ఆశ్చర్యంగా చూస్తుంటే అతనే మూత తీసి సాంబమూర్తి వైపు తిప్పాడు. సాంబమూర్తికి ఒక్కసారి గుండె జల్లుమంది. ఏమిటది అరిచాడు ఆ డబ్బును చూస్తూ. నాగరాజు చుట్టూ చూస్తూ, హుష్ నెమ్మది, 5 లక్షల సరిపోవంటే ఇంకో 2 ఇచ్చుకుంటాం, అంతేగాని గొడవ పెట్టుకు, తీసుకో సార్ అన్నాడు. సాంబమూర్తికి ఏమీ అర్థం కానట్లు, అసలు మీరేం మాట్లాడుతున్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావడం లేదు, వివరంగా చెప్పండి అన్నాడు. నాగరాజు విలాసంగా వెనక్కి వాలి, ప్రతిసారి కాంట్రాక్ట్ మీకే వస్తుంది, కానీ ఈసారి మాత్రం మా కంపెనీకి రావాలి. అందుకని మీరు చేయాల్సిన పని చాలా చిన్నది. ఆ కోట్ చేసిన ఫిగర్స్ మాకు ఇస్తే చాలు, ఇంకా మిగతా మేము చూసుకుంటాం. అందుకు నీకు ఇస్తున్న బహుమతి కూడా నువ్వు జీవితం అంతా ఇక్కడ పనిచేసినా సంపాదించలేనంత పెద్ద మొత్తం కాదంటారా? గెట్ అవుట్, ఎంత ధైర్యంరా నీకు, ఆవేశంగా వాకిలి వైపు వేలు చూపిస్తూ అరిచాడు సాంబమూర్తి.
ఏం చాలదా? పోనీ డబుల్ చేసుకో, 10 లక్షలు ఏమంటావు? ఏమాత్రం లేచే ప్రయత్నం చేయకుండా అడిగాడు నాగరాజు. నువ్వు లేచి ఇక్కడి నుంచి వెళ్ళకపోతే నేను పోలీసులకు ఫోన్ చేయాల్సి వస్తుంది. 10 లక్షలకి నిజాయితీని అమ్ముకునే వెధవ కాదురా ఈ సాంబమూర్తి అని ఉద్రేకంగా అరుస్తుంటే ఆయనకు గుండెలో కలుక్కుమంది. సరే సరే అరవకు, అనవసరంగా స్ట్రోక్ వచ్చి పడిపోతావు. ఈలోగా నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతా. కానీ ఎందుకు పెద్దాయనా లక్ష్మి కాళ్ళ దగ్గరికి వస్తుంటే వద్దంటావు? నీకు టైం ఇస్తున్నా. ఈ నెంబర్కి సాయంత్రంలోగా నీ మనసు మార్చుకుంటే ఫోన్ చెయ్యి, వస్తా. ఈసారి 10 లక్షలున్నా పెట్టుతావు అని నవ్వి లేచాడు నాగరాజు. ఛీ, ఇంకెప్పుడు ఈ ఆఫీసులో కాలు పెట్టను దౌర్భాగ్యుడా అన్నాడు సాంబమూర్తి. నాగరాజు గడ్డ మునివేలతో రాసుకుంటూ 10 లక్షలు అని చూసి వెళ్ళిపోయాడు. సాంబమూర్తి మొహంతా చెమటలు పట్టాయి. ఎంతో అవమానం జరిగినట్లుగా ఒళ్ళంతా సహించుకుపోతుంది. అంత బాధ ఎందుకో తెలియనంత రక్తం వెదులు నీతి నిజాయితీ ప్రవహించే మనుషులకి అర్థం అవుతుంది. తన శరీరాన్ని గొడ్డలతో నరికినా పర్వాలేదు, కానీ ఆత్మ గౌరవాన్ని ముక్కలు చేసే మాటలంటే ఎలా తట్టుకోవడం? తను డబ్బు కోసం గడ్డి తిని కంపెనీకి ద్రోహం చేస్తాడా? తన నిజాయితీ మీద ఎంతో నమ్మకం ఉంచి ఒక తండ్రిలా తనతో ప్రతిదీ సంప్రదించే ఎండీ గారికి అన్యాయం చేస్తాడా? అసలు ఆ నీచుణ్ణి ఆ చెంప ఈ చెంప వాయించకుండా వదిలిపెడతమే తను చేసిన పాపం. ఆయన జేబులోంచి కర్చీఫ్ తీసుకుని మొహానికి పట్టిన చెమటలు తుడుచుకుంటూ ఫ్యూన్ని పిలిచాడు. నాగప్ప, మంచినీళ్ళు పట్టి తెచ్చిపెట్టు. నాగప్ప ఆయన మొహంకే తెరిపారి చూస్తూ అన్నాడు. ఏం సార్, ఆ చెమటలేంటి? ఒంట్లో బాగోలేదా? ఏదో కంగారుగా కనిపిస్తున్నట్లున్నారే, ఏదైనా ప్రాబ్లమా? ఆయన జవాబు చెప్పడానికి ఓపిక లేనట్లుగా తల అడ్డంగా ఆడిస్తూ ముందు మంచినీళ్ళు తెచ్చిపెట్టు అని జేబులోంచి బీపీ టాబ్లెట్లు బయటికి తీశాడు. అంత కంగారుగా మిమ్మల్ని ఎప్పుడు చూడలేదు సార్ అని నాగప్ప నీళ్లు తీసుకొచ్చి పెట్టాడు. ఆయన టాబ్లెట్ వేసుకుని మంచినీళ్ళు తాగాడు. సార్, మిమ్మల్ని ఎండీ గారు ఒకసారి రమ్మన్నారు. నాగప్ప మళ్ళీ వచ్చి చెప్పాడు. ఆయన తల ఊపి 2 నిమిషాలు బల్ల మీద తల వాల్చుకుని పడుకున్నాడు. మనసంతా అసలే చికాకుగా ఉండటం, ఆ పైన ఈ అలజడి ఆయన బాగా కదిలించి వేశాయి. నెమ్మదిగా శక్తి కూడ తీసుకుని ఎండీ గారి రూమ్ దగ్గరికి వైపు వెళ్ళి నడిచాడు. ఆ తర్వాత కథ మీరు ఊహించగలరనుకుంటాను అంది శృతికీర్తి. ఆ నాగప్ప ఆయన బ్యాగులో డబ్బు పెడతాం, ఎండీ గారికి నాగరాజు తన దగ్గర లంచం తీసుకుని సాంబమూర్తి టెండర్లో కోట్ చేసిన ఫిగర్స్ లీక్ చేశాడని చెప్పటం, డబ్బుతో ఆయన రెడీ హ్యాండెడ్గా పట్టుబడటం జరిగిపోయి ఉంటాయి.